ఈ వీడియోలో ఏపీలోని పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న వారు, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ మధ్య కాలంలో కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా సింపుల్గా, చాలా నీట్గా ఈ వీడియోలో మీరైతే తెలుసుకోండి. ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు మీ యొక్క పేరుననేది ఈ విధంగా జెన్యున్గా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, దీని కొరకై మన మొబైల్లోని ఇంటర్నెట్ ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్లో pmkisan.gov.in అని టైప్ చేయగానే మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్లో పీఎం కిసాన్ అని ఇక్కడైతే మనకి చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రతి రైతు ముందుగా మీ యొక్క పేరును అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదా అనేది పేరు చూసుకోవలసిన బాధ్యత మీదే. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా ఆప్షన్స్ అనేది మనకి pmkisan.gov.in అనే వెబ్సైట్ అనేది ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి మనం ఈకేవైసీని చెక్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చును, న్యూ ఫార్మర్ కొత్తగా రిజిస్ట్రేషన్లు అనేది ఈ వెబ్సైట్లో మనమైతే పూర్తి చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకి బెనిఫిషరీ లిస్టు అర్హుల జాబితా అనేది చూడాలి అనేసి అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి, బెనిఫిషరీ లిస్ట్ అనేసి కనిపిస్తుంది. ఇక్కడ నేనైతే మీకు రెడ్ మార్క్ వేసి చూపిస్తున్నా చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అర్హుల జాబితా అనేది కనిపించడం జరిగింది. దానిపై క్లిక్ చేయడం జరిగింది. కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది డౌట్స్ అయితే అడుగుతుంటారు, డేట్స్ని ముందు చూపించండి అనేసి. సో ఫ్రెండ్స్, అక్కడ మనం స్టార్టింగ్లోని టాప్లో మనం చూసుకున్నట్టయితే డేటు 2/7 మనకు వచ్చి 2025 సంవత్సరం అయితే కనిపిస్తుంది చూడండి. అంటే నిన్నటి వీడియో ఇది. ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి చూడండి. మనకి స్టేట్ కనిపిస్తుంది, జిల్లా కనిపిస్తుంది, మండలం కనిపిస్తుంది, బ్లాక్ కనిపిస్తుంది, విలేజ్ కనిపిస్తుంది. నీట్గా మనకు వచ్చి స్టేట్ ఆంధ్రప్రదేశ్ అనేసి ఇస్తాం. మనకు వచ్చేసి జిల్లా మీ జిల్లా ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మీ మండలం ఇవ్వండి. ఆ తర్వాత మీ ఊరు పేరు అనేది అక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఎంత నీట్గా మన పేర్లు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుందో చాలా చక్కగా ప్రతి రైతు మీ పేరుని మీ మొబైల్లోనే చూసుకొని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడతాయా లేదా అనేది ఇక్కడే మీకైతే చాలా నీట్గా తెలిసిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే చూసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు రైతులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి అప్డేట్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీ మొబైల్లోని మీరు నా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చాలా నీట్గా నేనైతే నాకు సంబంధించిన వివరాలను ఇక్కడైతే చాలా నీట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మీరు ఇచ్చి మీ యొక్క పేరును అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదా అనేది చాలా చక్కగా చూసుకోవలసిన బాధ్యత మీదే. సో ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్కి సంబంధించిన లింకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో pmkisan.gov.in అనేసి ఈ లింక్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. లింక్పై క్లిక్ చేసి ప్రతి ఒక్కరు కూడాను, అంటే రైతులు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు మీ పేర్లను మీరు చెక్ చేసుకోవచ్చును. అయితే ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఈ జూలై నెలలోనే రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ కూడాను చాలా నీట్గా మీరైతే కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ వీడియోను అనేది ఆల్రెడీ మీకైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ గురించి నేనైతే లేటెస్ట్గా వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా అక్కడ మీరు చూసుకుని మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్నట్టయితే మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి, పేర్లు అనేది ఎంత నీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుందో ప్రతి ఒక్క రైతు కూడాను చాలా చక్కగా ఇక్కడైతే మీరు చూడడం జరుగుతుంది. ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పూర్తి పేరు అనేది ఇంత చక్కగా మీరైతే చూసుకోండి, మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని ఈ వీడియోలో ఏపీలోని పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న వారు, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ మధ్య కాలంలో కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉందా లేదనేది చాలా సింపుల్గా, చాలా నీట్గా ఈ వీడియోలో మీరైతే తెలుసుకోండి. ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు మీ యొక్క పేరుననేది ఈ విధంగా జెన్యున్గా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, దీని కొరకై మన మొబైల్లోని ఇంటర్నెట్ ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్లో pmkisan.gov.in అని టైప్ చేయగానే మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్లో పీఎం కిసాన్ అని ఇక్కడైతే మనకి చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రతి రైతు ముందుగా మీ యొక్క పేరును అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదా అనేది పేరు చూసుకోవలసిన బాధ్యత మీదే. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా ఆప్షన్స్ అనేది మనకి pmkisan.gov.in అనే వెబ్సైట్ అనేది ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి మనం ఈకేవైసీని చెక్ చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చును, న్యూ ఫార్మర్ కొత్తగా రిజిస్ట్రేషన్లు అనేది ఈ వెబ్సైట్లో మనమైతే పూర్తి చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకి బెనిఫిషరీ లిస్టు అర్హుల జాబితా అనేది చూడాలి అనేసి అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి, బెనిఫిషరీ లిస్ట్ అనేసి కనిపిస్తుంది. ఇక్కడ నేనైతే మీకు రెడ్ మార్క్ వేసి చూపిస్తున్నా చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అర్హుల జాబితా అనేది కనిపించడం జరిగింది. దానిపై క్లిక్ చేయడం జరిగింది. కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది డౌట్స్ అయితే అడుగుతుంటారు, డేట్స్ని ముందు చూపించండి అనేసి. సో ఫ్రెండ్స్, అక్కడ మనం స్టార్టింగ్లోని టాప్లో మనం చూసుకున్నట్టయితే డేటు 2/7 మనకొచ్చి 2025 సంవత్సరం అయితే కనిపిస్తుంది చూడండి. అంటే నిన్నటి వీడియో ఇది. ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి చూడండి. మనకి స్టేట్ కనిపిస్తుంది, జిల్లా కనిపిస్తుంది, మండలం కనిపిస్తుంది, బ్లాక్ కనిపిస్తుంది, విలేజ్ కనిపిస్తుంది. నీట్గా మనకు వచ్చి స్టేట్ ఆంధ్రప్రదేశ్ అనేసి ఇస్తాం. మనకు వచ్చేసి జిల్లా మీ జిల్లా ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మీ మండలం ఇవ్వండి. ఆ తర్వాత మీ ఊరు పేరు అనేది అక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఎంత నీట్గా మన పేర్లు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుందో చాలా చక్కగా ప్రతి రైతు మీ పేరుని మీ మొబైల్లోనే చూసుకొని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడతాయా లేదా అనేది ఇక్కడే మీకైతే చాలా నీట్గా తెలిసిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే చూసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు రైతులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి చక్కటి అప్డేట్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీ మొబైల్లోని మీరు నా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చాలా నీట్గా నేనైతే నాకు సంబంధించిన వివరాలను ఇక్కడైతే చాలా నీట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మీరు ఇచ్చి మీ యొక్క పేరును అనేది అర్హుల జాబితాలోని ఉందా లేదా అనేది చాలా చక్కగా చూసుకోవలసిన బాధ్యత మీదే. సో ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్కి సంబంధించిన లింకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో pmkisan.gov.in అనేసి ఈ లింక్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. లింక్పై క్లిక్ చేసి ప్రతి ఒక్కరు కూడాను, అంటే రైతులు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు మీ పేర్లను మీరు చెక్ చేసుకోవచ్చును. అయితే ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఈ జూలై నెలలోనే రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ కూడాను చాలా నీట్గా మీరైతే కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ వీడియోను అనేది ఆల్రెడీ మీకైతే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ గురించి నేనైతే లేటెస్ట్గా వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా అక్కడ మీరు చూసుకుని మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్నట్టయితే మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి, పేర్లు అనేది ఎంత నీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుందో ప్రతి ఒక్క రైతు కూడాను చాలా చక్కగా ఇక్కడైతే మీరు చూడడం జరుగుతుంది. ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పూర్తి పేరు అనేది ఇంత చక్కగా మీరైతే చూసుకోండి, మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని